జై బంజారా!
ఈరోజు చాలా శుభ సందర్భమైన రోజు. మన జాతిని ఎన్నో సంవత్సరాల నుండి జాతి ప్రజలను జాగృతం చేయడానికి, మనకున్నటువంటి హక్కులను కాలరాయకుండా కాపాడడానికి ఎంతో మంది పాలకులతోటి ఎన్నో సంవత్సరాల నుండి కొట్లాడుతూ జాతి బిడ్డలను జాగృతం చేసినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి మన బెల్లన్న గారు. అటువంటి వ్యక్తిని గుర్తించి ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ట్రైకార్ చైర్మన్‌గా మనకందరికీ కూడా ఒక శుభ పరిణామం. గతంలో ఎంతో మంది పాలకులుగా ప్రభుత్వాలను వ్యవహరించినటువంటి తీరు, కానీ మొదటి సంవత్సరంలోనే అతి కొద్ది నెలల్లోనే గిరిజనులకి చైర్మన్ పదవిని కేటాయించినందుకు ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు యావత్ మన గిరిజన జాతి పక్షాన. ఈరోజు మన తండాలో మన రాజ్యం ఆనాడు నంగార భేరి నుండి కొట్లాడుతూ తన కుటుంబం సైతం గిరిజన జాతికే అంకితం అని చెప్పి ఎప్పటి నుంచో కొట్లాడుతున్నటువంటి వ్యక్తి బెల్లన్న గారు. కాబట్టి మనం ఇక్కడ ఉన్నటువంటి ఈ సైన్యం కంటే మన జిల్లాలో మరొక్కసారి ఇంకొక ప్రోగ్రాం జరిగితే మిగతా వారి గుండెల్లో దడేలు అనిపించేటువంటి కార్యక్రమాన్ని కూడా త్వరలో నిర్వహిద్దాం. అదే విధంగా మరి మన జాతి పట్ల ఉన్నటువంటి గౌరవాన్ని ప్రభుత్వం గుర్తించేటువంటి కార్యక్రమంలో భాగంగా రాజ్యాంగంలో గోర్ బోయి భాషను 8వ షెడ్యూల్లో చేర్పించే విధంగా కొన్ని గ్రామ పంచాయతీలు రెవెన్యూగా చేసేటువంటి కార్యక్రమం మరియు గ్రామ పంచాయతీల అభివృద్ధికి నిధులు కేటాయించేటువంటి కార్యక్రమం, మన విద్యార్థుల హాస్టళ్ల మౌలిక వసతుల కార్యక్రమం, మన పిల్లల భవిష్యత్తు కోసం ఫీజు రియంబర్స్‌మెంట్ కార్యక్రమం, ఇలా ప్రతి ఒక్క కార్యక్రమాల పైన కూడా ఆనాడు కొట్లాడే నాయకుడు లేడు. కానీ ఈ రోజు కొట్లాడడానికి మన బెల్లన్న ఒక నాయకుడు మనకు ఉన్నాడు. కాబట్టి ఎవరు ఉన్నా సరే ఎవరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. మనం గతంలో భయాలతోటి బతికినాం, ఇప్పుడు మనకు భయం అవసరం లేదు. ఎందుకంటే మనకు బెల్లన్న ఉండు. అందరూ కూడా ఏకతాటి పైన ఉండాల్సినటువంటి అవసరం ఈ రోజు ఎంతైనా ఉన్నది. ఆనాటి నుండి కొట్లాడుతూ ఈ రోజు వరకు తెగించుకుంటూ వచ్చిండు కాబట్టి ఈ రోజు బెల్లన్న గారికి ఈ చైర్మన్ పదవిని ప్రభుత్వం గుర్తించి కొద్ది రోజుల్లోనే ఇవ్వడం జరిగింది.
అదే విధంగా మనమందరం ఇదే ఐకమత్యంతో ఉండి పోరాడాలి, మన హక్కులను కాపాడుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.